స్టాల్వార్ట్స్ అంటే చాలా గొప్ప గొప్ప వ్యక్తులని వాళ్ళ వాళ్ళ రంగాల్లో. నాకు ఇవాళ ఒక సందిగ్ధావస్థ ఏంటంటే ఇక్కడ స్టాల్వార్ట్స్ టాల్వార్ట్స్ కూడా ఉన్నారు. నాకు ఒక ఆత్మన్యూనతా భావం ఉంటుంది. బాగా పొడుగు ఉన్న వాళ్ళ పక్కన నిలబడాలి, బాగా గొప్ప వ్యక్తుల పక్కన ఉండాలంటే ఒక ఇబ్బందిగా ఉంటుంది. పొడుగు ఉన్న వాళ్ళ దగ్గర నిలబడాలంటే కాస్త ఆత్మన్యూనతా భావం ఉంటుంది. ఇంకా మరి ఫోటోలు దిగాలంటే ఇంకాస్త ఇబ్బందిగా ఉంటుంది. ఏదైనప్పటికీ ఇవాళ ఈ కార్యక్రమ కర్త కర్మ క్రియ ఆంధ్రప్రదేశ్ శాసనసభ ఉపసభాపతి పెద్దలు గౌరవనీయులు శ్రీ రఘురామకృష్ణరాజు గారు, మీరందరూ అలియాస్ మీరందరూ ముద్దుగా పిలుచుకునే ట్రిపుల్ ఆర్ గారు, మీరే కాదు రాష్ట్ర ప్రజలందరూ నాతో సహా పెద్దలు బాపిరాజు గారు, సోదరులు మంతెన రామరాజు గారు, ఇవాళ ఈ డయాలసిస్ సెంటర్ దాత డాక్టర్ సత్యనారాయణ రాజు గారు, హాస్పిటల్ సూపరింటెండెంట్ గణేష్ గారు, డిఎంహెచ్ఓ సూర్యనారాయణ గారు, డిఎంహెచ్ఓ భాను భానునాయక్ గారు, డిసిహెచ్ఎస్ సూర్యనారాయణ గారు, ఆర్డీఓ నా సొంత ఊరు అయింది ప్రొద్దుటూరు ప్రవీణ్ గారు. సార్ కాస్త బాగా చూసుకోండి సార్, మా సొంత ఊరు. భారతీయ జనతా పార్టీ జిల్లా అధ్యక్షులు నారాయణ తాతాజీ గారు, శ్రీరామూర్తి గారు, రామ్మూర్తి గారు, సుభాష్ గారు, తెలుగుదేశం పార్టీ జనసేన పార్టీ నాయకులు, కార్యకర్తలు, ముఖ్యంగా ఆకివీడు గ్రామ ప్రముఖులు, మరీ ముఖ్యంగా గత ఏడు నెలలుగా నా కుటుంబ సభ్యులుగా మారిన నా ఆసుపత్రి వైద్య సిబ్బంది, nursing staff, paramedics, A N M, ASHA వర్కర్లు అందరికీ ముందుగా నమస్కరిస్తూ, ఆకారంలో ఆజానుభావుడు, దాతృత్వంలో వామనుడు, మిత్రత్వంలో దానకర్ణుడు, నేతృత్వంలో రాజనీతిజ్ఞుడు. మీ ఎంతకన్నా ఏమన్నా చెప్పాల్సి ఉందా? నాకు కొన్నాళ్ళ క్రితం మేమందరం ఇంకా మేము ప్రభుత్వంలోకి వచ్చి ఏంట్రా ఇంత విధ్వంసం జరిగింది, దీన్ని ఎలా సరిచేయాలా, ఏంటి ఆరోగ్య శాఖ మీద కూడా ఇన్ని వేల కోట్ల అప్పుల అప్పులు తీర్చేది ఎప్పుడు, నిధులు తెచ్చేది ఎప్పుడు, ఆసుపత్రుల్లో మౌలిక సదుపాయాల కల్పన చేసేది ఎప్పుడు, ఒక నాణ్యమైన ఉచిత వైద్య సేవల్ని ప్రజలకు అందించేది ఎప్పుడు అని మేము తర్జన భర్జనలు పడుతున్నాం. ఆ సమయంలో ఒకరోజు సడన్గా ఫోన్ వచ్చింది. సత్య గారు, నేను ఆకివీడులో ఒక డయాలసిస్ సెంటర్ పెడుతున్నాను. మేము ప్రభుత్వం వైపు నుంచి పెట్టడానికి ఇబ్బందులు పడుతుంటే మీరు నేను పెడుతున్నా అంటే ఏనా ఎవరండి మీరు, నేను సొంతంగా పెట్టుకుంటున్నా, ఒక దాత దొరికారు పెడుతున్నా అన్నారు. అంటే ప్రభుత్వం ఆలోచిస్తుంది పెట్టడానికి.
తర్వాత రఘురామ కృష్ణరాజు మళ్ళీ మీరే ప్రారంభోత్సవానికి రావాలన్నారు. వస్తాను సార్. అది అనేక కారణాల వల్ల క్యాబినెట్ రావడం ఒకసారి, ఒకసారి ప్రధానమంత్రి గారి కార్యక్రమం రావడం ఆగి మళ్ళీ మూడోసారి సంక్రాంతి లోపల రావాలన్నారు. మాకందరికీ ప్రిన్సిపల్ లాగా రాను అంటే శాసనసభ వ్యవహారాల్లో జీవితకాల బహిష్కరణ బహిష్కరణ గురయ్యే ప్రమాదం ఉంది కాబట్టి నేను వస్తానండి అన్న. సంక్రాంతి ముందంటే పదకొండు నా కాన్స్టిట్యున్సీలో ఉండాలి, పన్నెండు రావడానికి ప్రయత్నం చేస్తాను. మళ్ళీ అనిపించింది సంక్రాంతి సమయం ముందే గోదావరి జిల్లా, గోదావరి జిల్లాలో సంక్రాంతి సమయంలో ఎలా ఉంటుందో తెలుసు, అందుకని పదకొండవ తేదీకే మొత్తానికి రావడం జరిగింది. ఏదైనప్పటికీ కూడా ఈ రఘురామ కృష్ణరాజు గారు ఉపసభాపతిగా అయినప్పుడు మొదటిసారి ఎమ్మెల్యేలైన నాలాంటి వాళ్ళు దాదాపు ఎనభై మంది పైగా ఉన్నాం అసెంబ్లీలో. అందరం చాలా సంతోషపడ్డాం. ఒకటి, ఒక పోరాట యోధుడు, ఈ రాష్ట్రంలో ఒక రాక్షస పాలనకు చరమ గీతం పాడడానికి మొట్టమొదటిలోనే పునాది వేసిన నాయకుడు, మనందరితో కలిసిమెలిసి ఉండే స్నేహితుడు ఆయన అవుతున్నాడని ఒకవైపు ఆనందం. కానీ నర్మగర్భంగా ఇంకో విషయం ఉంది. ఆయన స్పీకర్ పదవిలోకి పోతే మాలాంటి వాళ్ళకు మాట్లాడే అవకాశం వస్తుంది, లేకుంటే మొత్తం ఆయనే మాట్లాడుతుంటారు అసెంబ్లీలో, మాకు వచ్చే అవకాశం ఉండదు. కాబట్టి ఈ రెండు విధాలుగా అనుకున్నాం మేము. నేను ఒకవేళ రాకపోయి ఉంటే ఇవాళ ఎటువంటి ఒక అద్భుత దృశ్యాన్ని చూసే అవకాశం కోల్పోయేవాడినో నాకు ఇప్పుడు అర్థమైంది. ఒక ఆసుపత్రిని ఇంత అందంగా తీర్చిదిద్దచ్చు, ఆసుపత్రిని ఒక ఆశ్రమంలాగా మార్చవచ్చని ఇవాళ నేను ఆకివీడు సామాజిక ఆరోగ్య కేంద్రాన్ని చూస్తే అర్థమైంది. ఎందుకంటే నేను మంత్రి అయినప్పటి నుంచి రాష్ట్ర వ్యాప్తంగా వెళ్తున్నా, అనేక చోట్ల చూస్తే అక్కడ చూస్తే డిప్రెసింగ్గా ఉంటుంది, డిప్రెసింగ్గా ఉంటుంది. మౌలిక సదుపాయాల కల్పన ఉండదు, హాస్పిటల్లో మెయింటెనెన్స్ ఉండదు, క్లీన్లీనెస్ ఉండదు, వచ్చేవాడు పోయేవాడు ఎవరి ఇష్టం ఎవరి ఇష్టం వాళ్ళ రాజ్యం అన్నట్టుగా ఉంటుంది. కానీ ఇక్కడ చూస్తే అంత ఆర్గనైజ్డ్గా కనిపిస్తూ ఉంది. ఇవాళ ఇటువంటి అద్భుత కార్యక్రమానికి నన్ను ప్రారంభానికి ఆహ్వానించినందుకు ముఖ్యంగా వారికి నేను ధన్యవాదాలు తెలియజేస్తున్నా. తర్వాత బాపిరాజు గారు, బాపిరాజు గారు నా గురువు గారికి మిత్రులైన ఆయన దగ్గర నుంచి నేను నేర్చుకున్న విషయం ఏంటంటే, ఎప్పుడూ ఉల్లాసంగా ఉత్సాహంగా ఉంటూ అందరినీ నలుగురిలో ఆ ఏ ఉత్సాహాన్ని నింపే ప్రయత్నం చేయడమే కాకుండా, ఆయన స్థాయి పెద్దది ఉన్నప్పటికీ ఎంపీగా ఉన్నప్పుడు కానీ లేదా టీటీడీ బోర్డు చైర్మన్గా ఉన్నప్పుడు కానీ అందరితో ఎలా మెలిగే వాళ్ళో అదే వినయం అనే పదం నేను వాడను, కానీ అదే పందాలో ఉండడం నలుగురికి ఒక మార్గదర్శకంగా నిలిచే ప్రయత్నం వారు చేశారు. వారిని ఇవాళ ఇక్కడ కలవడం నేను ఎందుకంటే వారు ఇవాళ ఈ కార్యక్రమానికి వస్తున్నట్టు కాసేపు ముందే తెలిసింది. చాలా రోజుల నుంచి ఫోన్లో మాట్లాడుకుంటాం. వారు అప్పుడప్పుడు నాకు ఫోన్ చేసి, ఇప్పుడని కాదు మంత్రి అయిన తర్వాత కాదు, మంత్రి కాకడానికి ముందు కూడా అప్పుడప్పుడు ఊరికే ఫోన్ చేసేవారు, ఎట్లా ఉన్నావయ్యా, బాగున్నావు నాన్న, చాలా ఆప్యాయంగా బాగున్నావు నాన్న, అన్ని ఎలా విషయాలు అది ఇది అంటే ఒక ఒక పెద్దరికం, ఆ అవసరం ఉన్నా లేకపోయినా ఫోన్ చేసి బాగోగులు తెలుసుకోవడం. అదేవిధంగా మంత్రి రామరాజు గారు ఒక విధంగా చెప్పాలంటే మీ అందరికీ తెలిసిన, నాకు నేను చెప్పాల్సిన అవసరం లేదు, ఒక రకంగా చెప్పాలంటే వారు త్యాగం చేశారు. అయినా ప్రభుత్వం వారికి గుర్తించింది. అత్యంత వారు అయితే ఎమ్మెల్యే అయ్యేవారు, కానీ ఇవాళ ఏపీఐఐసీ చైర్మన్గా ఈ రాష్ట్ర రూపురేఖలు మార్చే అవకాశం వారికి గౌరవనీయులు రాష్ట్ర ముఖ్యమంత్రి గారికి. చాలా ముఖ్యమైన విభాగం, చాలా ముఖ్యమైన కార్పొరేషన్. ఎందుకంటే రాబోయే రోజుల్లో మీకు పారిశ్రామికంగా రాష్ట్రం ఎక్కడికి వెళ్ళబోతుంది. ఆ పారిశ్రామికంగా రాష్ట్రం ముందుకెళ్తేనే ఉద్యోగ పెట్టుబడులు వస్తాయి, ఉద్యోగ ఉపాధి కల అవకాశాలు వస్తాయి. కొన్ని లక్షల మంది వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలబడేలాగా చేసే ప్రభుత్వం చేసే ప్రయత్నాల్లో ముఖ్య భూమిక మంత్రి రామరాజు గారు పోషించబోతున్నారు. ముఖ్యంగా last but not the least అంటారు డాక్టర్ సత్యనారాయణ రాజు గారు. వారు అడగడం, వెంటనే ముందుకు రావడం, నాలుగు పడకల డయాలసిస్ యూనిట్ని ఏర్పాటు చేయడం. డాక్టర్ గారు మీ దాతృత్వానికి జోహార్లు. మరీ ముఖ్యంగా మీ స్వర్గీయ స్వర్గీయ కుమారుడు విశ్వనాథరాజు గారి స్మారకార్థం మీరు ఈ చేసిన ఈ మంచి పని, వచ్చిన ప్రతి డయాలసిస్ పేషెంట్ తను డయాలసిస్ చేస్తున్న సందర్భంగా ఖచ్చితంగా మీ కుమారుని గుర్తుంచుకుంటారు, వారిని స్మరించుకుంటారనే విషయం చెప్తున్నాను. ఎందుకంటే నేను ఇటీవల నా ధర్మవరం నియోజకవర్గంలో డయాలసిస్ సెంటర్ని పోయిన నెల అటల్ బిహారీ వాజ్పేయి గారి వందవ శత జయంతి సందర్భ వందవ జయంతి సందర్భంగా ప్రారంభం చేశారు. పది పడకలు ఆరోగ్య శాఖ మంత్రి అయినా కానీ వస్తున్న వాళ్ళు, ఉన్న వాళ్ళు, రోగులు, వారి పక్కన ఉన్న వాళ్ళు అందరూ కూడా అదేందో ఏదో మనం నింగిని తెచ్చి నేల మీద తెచ్చినట్టుగా మాట్లాడుతున్నారు. నేనేంట్రా ఇంత పెద్ద పని చేశానా అనిపించేలాగా నాకు చాలా జాయిన్ చేయాలి, లేకుంటే హిందూపూర్కి వెళ్ళాల్సి వచ్చేది, అనంతపూర్కి వెళ్ళాల్సి వచ్చేది అని అని వాళ్ళు అంటుంటే ఈ చిన్న సహాయానికి ఇంత మాట్లాడుతున్నారు ఏంటని. లేదు, కొన్ని గంటల పాటు బస్సులోనో వాటిలోనో ప్రయాణం చేయాలంటే ఎంత ఇబ్బంది ఉంటుందో, డయాలసిస్ తర్వాత మళ్ళీ ఇంటికి రావాలంటే ఎటువంటి ఇబ్బందులు ఎదుర్కొన్నామో మా మాకు తెలుసు, ఇబ్బంది పడుతున్న వాళ్ళకి మా కుటుంబ సభ్యులకు తెలుసు. అటువంటి కష్టాల నుంచి బాధల నుంచి మమ్మల్ని తప్పించారు వారు చెప్తున్నప్పుడు ఇక్కడ కూడా అదే పరిస్థితి. ఇక్కడ డయాలసిస్ తీసుకుంటున్న పేషెంట్లు ఎవరైతే ఉన్నారో వాళ్ళు పోవాలంటే ఏలూరుకి వెళ్ళాలా? ఏలూరు రోడ్డు పరిస్థితి బాగుంది, చూశారు కదా ఎలా ఉందో, బాగవుతుంది, నేను తొందరలో బాగవుతుంది. నేను వస్తూ వస్తూ కైకలూరు శాసనసభ్యులు గారు కూడా చెప్పి వచ్చా సార్ ఇదే, లేదా తాడేపల్లిగూడెం వెళ్ళాల్సిన పరిస్థితి. ఇప్పుడు అటువంటి ఇబ్బందులు లేదు. డయాలసిస్ మీద ఉన్న వాళ్ళు ఎవరైనా పేషెంట్లు ఇక్కడే ఆ సౌకర్యం తీసుకోవడానికి అవకాశం ఉంది. నేను ఒక ప్రైవేటు డయాలసిస్ సెంటర్, ప్రైవేట్ వాళ్ళు ఆర్గనైజ్ చేస్తున్న డయాలసిస్ సెంటర్ ఇటీవల నెల్లూరులో కూడా ప్రారంభించారు. రోటరీ ఇంటర్నేషనల్ వాళ్ళు ప్రారంభం చేశారు. అయితే అది ఆరు పడకల ఆసుపత్రి, ప్రభుత్వ ఆసుపత్రిలో జీజీహెచ్లో ఏర్పాటు చేశారు. అయితే అక్కడ వాళ్ళు కావాల్సిన డయాలసిస్ మిషన్లు మాత్రమే ఇచ్చారు. ఇక్కడ గొప్పతనం ఏంటంటే, నేను అడుగుతున్నా లోపల, ఎందుకంటే అన్నిటికన్నా ముఖ్యం డయాలసిస్ మిషన్లు ఇవ్వడం ఒక ఎత్తు అయితే, దాని తర్వాత మెయింటెనెన్స్ రెండో గొప్ప విషయం. ఇక్కడ అడిగితే మెయింటెనెన్స్కి కూడా మనిషిని పెట్టేశారు. మెయింటెనెన్స్కి మనిషిని పెట్టేశారు, టెక్నీషియన్ని పెట్టేశారు, సేవలు అందించడానికి నర్సింగ్ స్టాఫ్ను పెట్టేశారు. మరీ ముఖ్యంగా ఎక్కడైనా సీకేడీ పేషెంట్లకి లేదా కొత్తగా రాబోయే పేషెంట్లను చూడాల్సింది నెఫ్రాలజిస్టులు. ఇవాళ తీవ్రమైన తీవ్రమైన కొరత ఉంది నెఫ్రాలజిస్టులకి రాష్ట్ర వ్యాప్తంగా. అటువంటిది నెఫ్రాలజిస్టును కూడా ఒక ప్రైవేట్ సెక్టార్ నుంచి, భీమవరం నుంచి వారానికి రెండు రోజులు వచ్చేదాకా నెఫ్రాలజిస్ట్ కూడా ఏర్పాటు చేశారు. డాక్టర్ డాక్టర్ అశోక్ వర్మ గారిని నేను ప్రత్యేకంగా అభినందిస్తున్నాను. బిలాల్ గారు, రామకృష్ణ గారు, సూర్యనారాయణ గారు, మీరందరూ కూడా ఐఎంఏ తరపున మీరు ఏర్పాటు చేశారని నేను అనుకుంటున్నాను. ఖచ్చితంగా అభినందిస్తున్నాను. ఎందుకంటే చాలా మందికి స్ఫూర్తిగా నిలవాలి. భీమవరం నుంచి ఎటువంటి ప్రతిఫలాపేక్ష లేకుండా అక్కడ ఆసుపత్రిలో కూర్చుంటే వేలు సంపాదించుకునే అవకాశం ఉంది. అయినప్పటికీ కూడా ఒక సేవాభావంతో, సామాజిక స్పృహతో ఇంత దూరం వారానికి రెండు సార్లు వచ్చి నెఫ్రాలజిస్ట్గా తమ సేవలు అందించడం చిన్న విషయం కాదు. నేను ఇది